అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై రెండో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్కి కాయలేమి ఎక్కువ రాలేదు, మామూలుగానే నిన్న మొన్న వచ్చినట్టుగానే వచ్చినాయి. రేట్ అయితే కొద్దిగా పెరిగిందన్నారు. ఇక వివరాలు అయితే ఒకసారి చూద్దాం. మామూలుగా అయితే తోటల దగ్గర కాయ బాగుంది అంటే ముప్పై ఎనిమిది నుంచి నలభై వరకు కూడా రేట్ అయితే పెడుతున్నారని చెప్పేసి మనకైతే ఒక అతను కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది. మీరు కూడా కామెంట్ బాక్స్లో చూడండి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నూట యాభై టన్నులు రావడం అయితే జరిగింది. రేట్ వచ్చేసి పద్దెనిమిది వేలతో ఈరోజు మొదలైంది స్టార్టింగ్ రేటు. టాప్ రేట్ వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు ఈరోజు టాప్ అనేది పోవడం అయితే జరిగింది. కాయలు బాగున్నవి మాత్రమే టాప్ రేట్ ఇరవై ఐదు వేల వరకు పోయినాయి. ఇక మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు చిన్న తోట కాయలు అయితే కొనడం అయితే జరిగింది తోట దగ్గర. మార్కెట్లో టాప్ రేట్ అనేది క్వాంటిటీని బట్టి క్వాలిటీని బట్టి రేట్ అయితే వేయడం అయితే జరుగుతుంది. తోట దగ్గర మాత్రం క్వాలిటీని బట్టి మాత్రమే రేట్ అయితే వేయడం అయితే జరుగుతుంది. తోట దగ్గరైనా మార్కెట్లో అయినా గజ్జికాయలు కానీ మంగుకాయలు కానీ మెత్తగుండే కాయలు కానీ తీసుకెళ్తే తక్కువ ధర మాత్రమే పెట్టడం అయితే జరుగుతుంది. మీరైతే ఒకసారి ఇదైతే గమనించండి. రేటు తక్కువ పోతున్నాయంటే కాయ క్వాలిటీ లేదు అని.